గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఒక పిల్లవాడు ఆవేదనతో ఆలోచించి పెట్టిన కామెంటు అందరూ కూడా ఆలోచించాలి. అక్కడ 10th pass అవగానే అందరి పేరెంట్స్ ఎంపీసీలోనే చేరమంటున్నారు, వేరే గ్రూప్ వద్దంటున్నారు, ఎలా అక్క? ఇలా వాళ్ళు చెప్పిన గ్రూప్లో చేరి మానసికంగా పాడైన విద్యార్థులు ఎందరో అక్క. దీని గురించి స్పందించమని అడుగుతున్నారు. సరే, స్పందించేద్దాం. ఇది 10 మందికి అవసరమైన విషయమే. ఈ విషయంలో ఈ విద్యార్థులు ఆలోచించాలి, తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. ఇందులో పూర్తిగా తల్లిదండ్రులు తప్పు ఏమీ లేదు, అలానే విద్యార్థులు తప్పు లేదు. కాస్త అవగాహన లోపము, కాస్త లోతుగా తెలుసుకోవాలి విషయాన్ని. ఇప్పుడు చాలా మందిలో ఉన్న భావన ఇదే, 10th అయిపోగానే ఎంపీసీలో జాయిన్ అవ్వాలి, ఆ ఎంపీసీ పూర్తవగానే ఆ ఎగ్జామ్ ఏదో రాసేసి ఇంజనీరింగ్ బీటెక్లో జాయిన్ అవ్వాలి, బీటెక్లో జాయిన్ అయిన తర్వాత ఆ బీటెక్ ఎలాగో పూర్తి చేసి ఆ తర్వాత ఇంకేదైనా ఉంటే అవి కూడా చదివి ఆ తర్వాత విదేశాలకి వీసా తీసుకొని వెళ్ళిపోవాలి. ఇప్పుడు అందరి భావజాలము ఇదే. అయితే ఎంపీసీ ఎందుకు, బైపీసీ ఉంటుంది, ఇంకా సిఈసి అని ఇలాంటివి ఎన్నో ఉండేవి మేము చదువుకునేటప్పుడు. మరి ఇప్పుడు ఏమేం కోర్సులు ఉన్నాయో నాకు తెలియదు. కాస్త క్లవర్ స్టూడెంట్స్, లెక్కలు బాగా వచ్చిన వాళ్ళు, సైన్స్లో కొంచెము స్పీడ్గా ఉన్న పిల్లలకి ఎంపీసీ బాగానే ఉంటుంది. కొంచెము తక్కువ అంటే కొంచెం యావరేజ్, బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు చూసారు, వాళ్ళు ఎంపీసీ లాగలేరు. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీల్లో వేసి డబ్బు మూటలు కట్టేస్తే వాళ్ళు లాగించేస్తారు కూడా. అది అందరికీ తెలిసిన విషయమో, ఎలా ఏంటో నేను చెప్పాల్సిన పని లేదు. కానీ ఇక్కడ పేరెంట్స్ కానీ లేదంటే ఈ కళాశాల యాజమాన్యం కానీ ఎంపీసీఏ ఎందుకు తీసుకోవాలి అని ఒత్తిడి చేస్తున్నారంటే, ఇంజనీరింగ్ కానీ చదవకపోతే ఈ అమెరికాకి వెళ్ళడానికి తేలికగా వీసా అనుమతులు రావు. ఈ మధ్యకాలంలో మా వాళ్ళల్లోనే ఒక అబ్బాయి బీ ఫార్మసీ, ఆ తర్వాత ఎం ఫార్మసీ కూడా పూర్తి చేశాడు. ఇంజనీరింగ్ చదవాల, నాకు ఇంజనీరింగ్ వద్దని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇంజనీరింగ్లో చేరుతుంటే కూడా ఈ అబ్బాయి బీ ఫార్మసీ చదివాడు. తర్వాత 5 ఏళ్ళు 6 ఏళ్ళు 7 ఏళ్ళు గడిచిపోయిందంతా. ఇప్పుడు ఇక్కడ లోకల్లో హైదరాబాద్లోనో బెంగళూరులోనో చిన్న చిన్న జీతాలకి ఈ ల్యాబొరేటరీస్ ఉంటాయి కదా, వాటిలో వర్క్ చేయడానికి ఇతడికి సెట్ అవ్వట్లే. ల్యాబొరేటరీస్లో వర్క్ చేసేటప్పుడు కొంచెం అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి, దాంతో జాబ్ చేయట్లే. పోనీ అమెరికాకు వెళదామా అంటే అమెరికా నుండి అనుమతులు రావు, ఎందుకంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకే అమెరికా పోయే అనుమతి ఉంది. ఎందుకంటే అక్కడ అందరూ సాఫ్ట్వేరే కాబట్టి, టెక్నాలజీ బాగా డెవలప్మెంట్ చేస్తుంది కాబట్టి సాఫ్ట్వేర్ జాబ్ కోసం అని చెప్పేస్తే అమెరికా పంపించేస్తారు. అంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకే అమెరికా వెళ్ళడం ఈజీ. వేరే ఇతర కోర్సులు చేస్తే అమెరికా వెళ్ళడానికి పర్మిషన్స్ రావడం చాలా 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 కష్టం. కాబట్టి ఇక్కడ లాక్కు రాగలినా లాక్కు రాలేకపోయినా అక్కడికి వెళ్ళి కాస్త స్థిరపడితే ఆదాయ మార్గాలు బాగుంటాయి, సంపాదించుకోవచ్చు. ఈ రోజుల్లో ఇంటికొకళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు కదా, ఇక్కడ ఎట్లా ఉన్నా కూడా అక్కడికి వెళ్ళైనా సరే కాస్త స్థిరపడి 10 రూపాయలు సంపాదించుకొని పిల్లాడు బాగుపడతాడులే, ఈ చిన్న వయసులో చెప్పేది వినడు, నేను ఇంకేదో చదువుతానంటాడు, వాడికి అర్థం కాదు భవిష్యత్తు గురించి అనే ఒక ఆలోచనతోటి పేరెంట్స్ కానీ విద్యా సంస్థల వాళ్ళు కానీ పిల్లలకి ఇష్టమైనా లేకపోయినా కూడా ఎంపీసీలో వేయడానికి, తర్వాత ఇంజనీరింగ్ చదివించడానికి కారణం అది. ప్రస్తుతం వ్యవస్థ అలాగా ఉంది. అమెరికా మీదే అందరికీ దృష్టి ఉంది.
చదవడము అయిపోవడమే ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్తున్నారు, లేకపోతే ఉద్యోగం చేయడానికి అమెరికా వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళి ఏదో రకంగా కుదిరినా కుదరకపోయినా సెట్ అయ్యి స్థిరపడిపోతేనే సంపాదించుకోగలిగేది, లైఫ్ బాగుండేది. రెండోది, ఏడు ఉంటే పిల్లల్ని కూడా ఎవరు ఇవ్వట్లేదు. ఏడుంటే ఏదో చేస్తున్నాడులే కదా సంపాదిస్తున్నాడులే అంటే పిల్లల్ని కూడా ఇవ్వట్లేదు. అన్ని సామాజిక వర్గాల్లో కూడా అబ్బాయికి ఆడపిల్లని ఇవ్వడం విషయంలో కాస్త ఆలోచిస్తున్నారు. అందరికీ పాపం కొరతగానే ఉంది, అందరూ బాధపడుతున్నారు. 35-40 వచ్చినా కూడా పిల్ల కుదరక పెళ్లి కావట్లేదు. ఇలాంటి సమస్యలు. అదే వాడు అమెరికాలో ఉన్నాడు, సెట్ అయిపోయాడు అక్కడ అంటే ఎవరో ఒకరు పిల్లని ఇస్తారా, పిల్ల కూడా చేసుకోగానే ఫ్లైట్ ఎక్కుతుంది, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. ఇది కూడా ఒక కారణం ఎంపీసీలో జాయిన్ చేయడానికి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ప్రస్తుతానికి వ్యవస్థ అలా ఉంది కాబట్టి పిల్లలకి ఇష్టమున్నా లేకపోయినా ముందు ఎంపీసీలో పడేస్తున్నారు. వాడు లాకు లేకపోయినా ఈ విద్యా సంస్థల వాళ్ళు ఎట్లాగో డబ్బులు కట్టించి మార్కులు వేయించి ఏదో ఒక రకంగా ఇంజనీరింగ్ లాగించేస్తారు. ఆలోచించండి, ఒక 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం ఎవరైనా ఇంజనీర్ అంటే ఇంజనీరింగ్ చదివాడు అంటే అది చాలా గొప్ప, ఒక మంచి స్కిల్స్ ఉన్న విద్యార్థి చదవగలడు అనుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఇంజనీరింగ్ చదివేస్తున్నారు. చదివి ఖాళీగా తిరుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, తెలిసిందే కదా. ఇక ఇంటర్కి వేసే టైంకి ఆ పిల్లవాడికి 16-17 సంవత్సరాలు ఉంటాయి అంతే కదా. ఆ వయస్సుకి నిర్ణయాలు తీసుకునే అంత స్థితి పిల్లల్లో ఉండదు. ఇది స్టూడెంట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలియదు జీవితం ఏంటో తెలియదు, స్థిరపడాలి, డబ్బులు కావాలి. ఒక 25 ఏళ్ళు వచ్చి మగవాడిని అనిపించుకున్న తర్వాత వాడి దగ్గర డబ్బులు లేకపోతే ఈ లోకమే వాడిని తక్కువ చేసి చూస్తుంది, అవమానిస్తుంది. ఇంట్లో పరువు ఉండదు, తోబుట్టువుల్లో పరువు ఉండదు, నలుగురు బంధువుల్లోను స్నేహితుల్లోను సమాజంలో సర్కిల్లో పరువు ఉండదు. ఒక 25 ఏళ్ళు వచ్చాయంటే వాడికి ఉద్యోగం చేయాలో, వాడి జేబులో డబ్బులు ఉండాలి. అందరూ అదే చూస్తారండి. ఆ విషయము 16-17 ఏళ్ళ కుర్రాళ్ళకు తెలుస్తుందా తెలియదు, కానీ తల్లిదండ్రులకు తెలుసు. ఆ వయసు కుర్రాళ్ళు పేరెంట్స్ పాకెట్ మనీ మీద ఆధారపడి నా మనసుకి ఇది అనిపిస్తుంది, అది నచ్చట్లేదు, నేను ఇదే చేస్తాను అంటారు. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఇలాగే నేను లాయర్ అవ్వాలి అని ఇంజనీరింగ్ చదువురా, చదివితే ఏదో ఒక అవకాశం, ఏదో ఒక రకంగా నిన్ను కూడా అమెరికాలో సెట్ చేసేయచ్చు, మన వాళ్ళు ఎవరో ఒకరు చెప్తాడు జాబ్ చూస్తారు, నిన్ను కూడా పంపించేసేస్తే ఎట్నో వాళ్ళ సందులో పడి నువ్వు కూడా బతుకుతావు అని చెప్పినా వినకుండా లా చదువుతాననేసేసి కష్టపడి లా అంతా చదివి, అది చదివిన తర్వాత కష్టం, ఎవరో ఉద్యోగం ఎవరు నెల జీతం రాదు. ఇహ నిదానంగా కేసులు పట్టాలి, ఎంత ఫీజులు అవుతాయనేసేసి వసూలు చేయాలి, వాటి మీదే బతకాలి, కోర్టుల చుట్టూ తిరగాలి. ఇవన్నీ చేయలేక, తనకు ఆ టాలెంట్ లేక ఏదైనా ఉద్యోగం చేద్దామా అంటే లా చదివిన వాళ్ళకి బయట ఏ ఉద్యోగాలు వస్తాయి? చివరికి మరలా అదంతా చదివినంతా పక్కన పెట్టి మరలా ఏదో సీఏగాను ఏదో చేసేసుకుంటే ఎక్కడో సలహాదారుకో ఏదో స్థిరపడిపోయాడు. నేను ఏమంటానంటే ఇక్కడ ఈ వీడియోలో పిల్లల మనసు మీద ఒత్తిడి పెట్టడం అనే విషయం కాదు. ప్రస్తుతానికి ఉద్యోగాలు రావాలంటే పరిస్థితులు అలాగే ఉన్నాయి. ఇదే పరిస్థితి. ఎంపీసీ చదవాలా, ఇంజనీరింగ్ చేయాలి, అమెరికాకి వెళ్ళిపోవాలి. లేదంటే అమెరికా కుదరకపోతే అమెరికా ఇది హైదరాబాద్, బెంగళూరు సాఫ్ట్వేర్ హబ్లు ఇరుక్కుపోవాలి. అవి చేస్తేనే ఎవరైనా మీకు పిల్లని ఇస్తారు. ఆడపిల్లలు అవి చేస్తూ ఉంటేనే మంచి జాబ్ చేస్తుంది కదా అని ఎవరైనా కట్నం తగ్గించుకొని కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటారు. అవి చదివితేనే అమెరికాకు పోనిస్తారు. ఈ రోజుల్లో లాభసాటి విషయాలు, సమాజం మెచ్చుకునే విషయాలు, ఆహా ఓహో అని ఒక విలువ ఇచ్చే విషయాలు ఇవే దురదృష్టవశాత్తు. ఏం చేద్దాం చెప్పండి. కాబట్టి తల్లిదండ్రుల వేదన అది. నువ్వు ఎంపీసీలో జాయిన్ అవ్వు, నీ ఇష్టాలతో అక్కడ పని లేదు.
ఎందుకంటే రేపు నీకు 25 ఏళ్ళు వచ్చాక నీకు ఒక మంచి జీతము, నీ జేబులో డబ్బులు లేకపోతే నిన్ను ఒక మగాడిగా కూడా పరిగణించదు ఈ సమాజం. అప్పుడు నీ పరిస్థితిని చూసి నిన్ను నలుగురు అవమానిస్తుంటే నీ పేరెంట్సే బాధపడతారు. పెళ్లి చేసుకోవాలంటే ఎవరు పిల్లని ఎవరు. ఇది కాస్త తేలికైన మార్గం. ఇష్టమున్నా లేకపోయినా కష్టమైన ఎట్నో భరించుకొచ్చేసి ఆ కాలేజీ వాళ్ళకి డబ్బులు కట్టేస్తుంటే వాళ్ళు ఎట్లాగో లాగించేస్తారు. తెలిసిన వాడు ఉంటే ఏదో ఒక రకంగా అమెరికాలో నిన్ను ఇరికిచ్చేస్తాడు. అక్కడికి వెళ్ళి కాస్త డక్కా ముక్కలు తిని సెట్ అయ్యి ఏదో ఒక రకంగా నిలబడితే ఎవరో ఒకరు పిల్లలు ఇస్తారు, నీకు పెళ్లి చేసుకోవచ్చు. అలా కాకుండా నాకు తెలిసిన ఒక రంగంలో రాణించాలి అని వీళ్ళు అనుకుంటే దానికి చాలా కృషి చేయాలి, చాలా కష్టపడాలి, ఎన్నో త్యాగం చేయాలి, కాస్త తెగించాలి. ఈ రంగము నాకు ఇష్టమో దీంట్లో నేను నిలబడాలి అనుకుంటే దానికి అనుభవం కావాలి, స్కిల్స్ కావాలి. అనుభవం లేకుండా ఒక వ్యాపారంలో నిలబడలేవు, మోసపోతావు, ఆస్తులు అమ్ముకొని అప్పులు తీర్చాల్సి ఉంటుంది. వేరే ఇంకా దేంట్లో అయినా సరే స్థిరపడాలి అనుకుంటే చాలా కష్టం. వయసు కూడా పెరిగే కొద్దీ 40, 45, 50 కూడా రావచ్చు స్థిరపడటానికి. బ్యాక్గ్రౌండ్ లేకుండా, వెనక పుషప్ ఇచ్చేవాళ్ళు లేకుండా ఇంకా కష్టం. సినిమాలో చూపించినట్లు ఏదో 25 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా లేని హీరో, పెద్ద సంస్థలకు CEO, పెద్ద పెద్ద కార్లలో, బుల్లెట్ ప్రూఫ్ కార్లు, బౌన్సర్లు, సెక్యూరిటీని పెట్టుకొని, ఎప్పుడూ కోటేసుకుని, స్టైల్గా కళ్ళద్దాలు పెట్టుకొని, వందల వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాలు నిర్మించి, అవన్నీ నిజ జీవితంలో జరగవు నాయన. అవన్నీ తెలిసిన వాళ్ళు కాబట్టి కాస్త పేరెంట్స్ ఆలోచనలు పేరెంట్స్వి, విద్యా వ్యవస్థలు నడిపే వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి. తెలిసి తెలియని వయసు మనకున్నప్పుడు 16, 17, 18 ఏళ్ళు ఉండి అనుభవం లేని మరీ టూ యంగ్ కుర్రకారు వయసు ఉన్నప్పుడు కాస్త పెద్దవాళ్ళు చెప్పినట్టు వీళ్ళు. జీవితం అంటే ఏంటో 17, 18 ఏళ్ళకి అర్థం కాదు, 40 రావాలి కనీసం. లక్కా ముక్కీలు మొత్తం తిన్న తర్వాత, చేదరింపులు అవమానాలు అన్నీ ఎదుర్కొన్న తర్వాత అప్పుడు అర్థమవుతుంది. కాస్త తల్లిదండ్రులు కదా ఇన్ని ఎక్కడ పడతాడే వీడు, అదేదో ఇంజనీరింగ్ చేసేస్తే ఏ సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది, అమెరికా పోతాడు, బతికిపోతాడు అని పెద్దవాళ్ళు అందుకు ఆలోచించి అందుకు ఒత్తిడి చేస్తారు అంతే. ఫైనల్గా ఎవరైనా పిల్లలు ఈ వీడియో చూస్తుంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లేదంటే పిల్లలకు చూపించండి. మనము కలలు గంటానికి అందరం కలలు గంట, మా కలలు సాకారం అయ్యే దిశగా ప్రయత్నం చేయాలంటే విపరీతంగా వేరే కష్టం పడి తీరాల్సిందే, రెండో దారి లేనే లేదు, షార్ట్ కట్లు లేవు. నేను పలానా అవ్వాలనుకుంటున్నాను, ఇది సాధించాలనుకుంటున్నాను మాటలు చెప్పడం వేరు, అది సాకారం చేసుకోవడం వేరు. ఆ సాకారం తీసుకునే లోపల సినిమా కనపడుతుంది. అన్ని కష్టాలు డక్కా ముక్కీలు ఉంటాయి. ఆ దారులు అలా ఓపెన్గా తెరిచి ఉండవు. అన్ని పడలేని వాడికి తేలిగ్గా ఏదైనా దారు ఉంటే ఒక ఉపాధి దొరుకుతుంది, మూడు పూట్ల తింటాడు, బయట ప్రపంచంలో మగవాడు అనిపించుకుంటాడు. ఆ దారి ఏంటంటే ఇదిగో ఈ ఎంపీసీ చదివి ఇంజనీరింగ్ చేయడమే. అర్థమవుతుంది కదా, అందుకు పెద్దవాళ్ళు అలా చెప్తారు. ఈ కామెంట్ పెట్టిన అబ్బాయికి చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్, కృష్ణ అర్పణ.